హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Soumya Kranthi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కనుక నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫీలింగ్ ఏంటో నా యూట్యూబ్ ఛానల్ మీద, వ్లాగ్స్ మీద కామెంట్ చేయండి. అలాగే ఇవాళ వ్లాగ్ ఏంటంటే, మా ఊర్లో ఎల్లమ్మ తల్లి గంపలు వనవాసానికి వెళ్తున్నాం అన్నట్టు. మేము చెట్ల దగ్గరికి వెళ్ళి వనవాసాలు చేయము, ఇంట్లోనే. ఇంకా చిన్నోడు ఉన్నాడు కాబట్టి అంత ఇబ్బంది ఎందుకు, వర్షం పడుతుంది అని చెప్పేసి ఇంట్లోనే చేస్తున్నాం ఈసారి. ఇంకా అలాగే మార్నింగ్ లేచాను, అన్ని వర్క్స్, పూజలు అన్నీ, ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. తర్వాత ఇంకా ఫుడ్ కూడా ప్రిపేర్ చేసేసినాం, పూరి, చపాతి, ఎవ్రీథింగ్. అత్తయ్య వాళ్ళకి, మామయ్య, అత్తయ్య, స్నేహ, ఇంట్లో వాళ్ళందరూ నాన్ వెజ్, నేను ఒక్కదాన్ని వెజ్ తిన్నాను ఆ రోజు. అబ్బా నువ్వే నా వెజ్ తిన్నది, అసలు నువ్వు నాన్ వెజ్ తినకుండా ఉండలేవు కదా అని అనుకుంటారేమో. అలా ఏం లేదు. ఆ రోజు మా అమ్మ వాళ్ళ ఊర్లో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తున్నారు. అక్కడికి వెళ్ళాలి కదా ఆడపిల్లలంటే, లింగానికి అన్నిటికీ వాటర్ పోయాలి కదా, శివలింగానికి మరియు గజస్తంభానికి, నందికి అన్నిటికీ నీళ్లు పోయాలి. అక్కడ కొత్త కొత్త గుళ్ళు కట్టిలు, శివుని గుడి కట్టిరు, అందులో మా పాత శివలింగాన్నే ప్రతిష్టాపన చేస్తున్నారు. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళాలి. సో హడావిడిగా వెళ్ళిపోవాలి. ఇక్కడ గంపలెత్తి ఇక్కడ ఫుడ్ తినేసి ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా బయలుదేరాలి. బయట కన్నయ్యని పడుకోబెడుతుంది అత్తయ్య. ఇంకా ఇంట్లో మేము అందరం తినేస్తున్నాము. పూరి, చపాతి, ఇంకా చాలా వెరైటీస్ చేసుకున్నాము. బ్లడ్ కర్రీ, ఇంకా బోటి, మటన్ అలా చేసుకున్నాము. బట్ మనకి మాత్రం టమాటా కర్రీ వండుకున్నాను. ఎందుకంటే ఇంకా శివుడు కదా, శివుడి దగ్గరికి నాన్ వెజ్ తిని అస్సలు పోకూడదు, ఇంకా తప్పు. అందుకని చెప్పేసి నేను పూరి టమాటా తిన్నాను. ఇంకా తర్వాత నేను రెడీ అయిపోయాను గంపలు ఎత్తుకోవడానికి. అవి వచ్చేలోపే మన దగ్గర కొంచెం మీషో ఆర్డర్స్ ఫైండ్ ఉన్నాయి ఖుషి కోసము, అవన్నీ చూపిద్దాము అని చెప్పేసి వ్లాగ్లో పెట్టాను. ఇవేమో నీ సాక్స్లు కన్నయ్యకి. కన్నయ్య ఇప్పుడు అంబాడుతున్నాడు కదా, వాడికి ఇబ్బంది రాకూడదు అని చెప్పేసి మోకాళ్ళు కొట్టుకుపోతున్నాయి, బాగా ఇబ్బంది పడుతున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి నీ సాక్స్లు అయితే ఆర్డర్ చేసిన. ఇవైతే మస్తు సాఫ్ట్గా ఉన్నాయి. చిన్నపిల్లలకి నేనైతే చాలామందికి రిక్వెస్ట్ చేస్తా, ఇది మాత్రం కొనుక్కోండి, ఇబ్బంది పడకుండా ఉంటారు. అంత ఎఫర్ట్ ఏం కాదు, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తాయి, చాలా ఎఫర్టబులే. నాకైతే నచ్చింది. మీకు కూడా కావాలంటే మీషోలో ఆర్డర్ చేసి.
అలాగే కన్నయ్యకి పాయింట్లు కూడా ఆర్డర్ చేసిన నేను.
అక్కడికి వెళ్ళి తీసుకోండి. కింద లింక్ కూడా పెడతాను కావాలి అని అంటే.
నేను ఒకటి ఆర్డర్ చేస్తే నాకు ఒకటి వచ్చింది. నేను ఆర్డర్ చేసిందేమో కలర్ కలర్లో అన్నీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ పాయింట్లు ఆర్డర్ చేస్తే నాకు అన్నీ ఒకే మోడల్లో పాయింట్స్ వచ్చాయి యాపిల్లోనే. అంటే కలర్స్ డిఫరెంటే వచ్చాయి కానీ మోడల్ మాత్రం అంతా ఒకటే వచ్చింది. ఇంకేం కాదులే, యూజ్ చేసి పక్కన వేస్తే అయిపోతుంది. మా అంటే one year two years use చేస్తాము. ఇక డ్రెస్సులు మనమే శాశ్వతం కాదు, పాయింట్లు ఎంతసేపు, అందుకని చెప్పేసి ఏదో ఒకటిలే ఇంకా కలర్ కలర్ అయితే ఉన్నాయి కదా, బాగానే ఉంటుందని చెప్పేసి ఉంచేసాను. నాకు ఓకే, క్వాలిటీ అదంతా బాగానే ఉంది, నాకైతే చాలా నచ్చింది. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను లింక్, అక్కడికి వెళ్ళి మీషోలో తీసుకోండి. అలాగే శారీ గురించి చెప్పాలండి బాబు, మీకు మర్చిపోతున్నాను. ఈ శారీ వచ్చేసి A R collections and vlogs Instagram page ఉంది, అలాగే యూట్యూబ్ ఛానల్ మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పనవసరం లేదు. శారీని నేను ముందే మీకు చూపించాను కదా షార్ట్లో, అదే ఈ శారీ. నాకైతే చాలా నచ్చింది క్వాలిటీ. మెత్తగా కావాలి శారీస్ అనే వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచి శారీ అని చెప్పొచ్చు. ఇది చూస్తున్నారు కదా, ఈ శారీలో నేనైతే చాలా బక్కగా కనిపిస్తున్నాను. నేను బక్కగా ఉన్నానా బక్కగా అయ్యానా అనేది పక్కన పెడితే నేను మాత్రమే శారీలో బక్కగా కనిపిస్తున్నాను. చాలామంది అన్నారు శారీ బాగుంది, నువ్వు కూడా చాలా బక్కగా అయిపోయావు అని చెప్పేసి. ఇంకా ఫీడింగ్ ఇస్తున్నాం కదా, ఖచ్చితంగా తగ్గుతాము. అలాగే ఈ శారీ అయితే ఫొటోస్లో ఎంత బాగా వచ్చిందో మీరందరు చూసిర్రు, మీకే తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. శారీ క్వాలిటీ అదంతా మెత్తగా మంచిగా ఉంది, నాకైతే చాలా నచ్చింది. మీరే చూడండి శారీ ఎంత మెత్తగా ఎలా వేస్తే అలా ఉంటుంది. మనకు కూడా కావాల్సింది ఇలాగే కదా, శారీ ఇంత మెత్తగా ఉండడము, కట్టుకోవడానికి ఈజీగా ఉండడం, ఎప్పుడంటే అప్పుడు రఫ్ అండ్ టఫ్గా వాడతాం కాబట్టి. బ్లౌజ్ కూడా చాలా బాగా కుట్టారు, నాకైతే నచ్చింది. నేను చెప్పినట్టే కొంచెం మిస్ అయిందేమో అని అనిపిస్తుంది నాకు, కానీ ఫోటోలో మాత్రం లుక్ వైజ్ చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే A R collections and vlogs from Santosha అక్క దగ్గర నుంచి తీసుకోండి. అక్క మంచి మంచి కలెక్షన్ తెస్తుంది అండ్ అలాగే క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తుంది మన బడ్జెట్లో. అలాగే గంపలు అయితే ఎత్తుకున్నాను నేను. మీరు ఇంతవరకు ఎక్కడ చూసుండరు నాకు తెలిసి గంపలు ఎత్తుకోవడము. మా ఊర్లో మాత్రం కిర్రాక్ జరుగుద్ది, అంతా రికార్డ్ చేస్తున్నా, మీరు చూడాలని చెప్పేసి. మీకు కూడా తెలియాలి కదా గంపలు, ఎల్లమ్మ తల్లి గంపలు ఎలా ఎత్తుతారా. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది పండగ అంటే. అందరూ గంపలు ఎత్తుకొని వెళ్ళి దేవత దగ్గర అందులో ఉన్నవన్నీ సమర్పించుకొని ఇంటికి వచ్చి ఆ గంపల్లో ఫుడ్ పెట్టుకొని, లేకపోతే పొలాలు ఎవరింటికి ఎవరి పొలాల కాడికి వాళ్ళు వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసుకొనేసి తింటారు. చెట్ల కిందికి వెళ్ళడం అంటారు కదా, అలాగా. ఇదిగో మా ఊర్లో బొడ్రాయి దగ్గరికి అందరూ గంపలు ఎత్తుకొని వస్తారు. నేను అక్కడక్కడ ఓ కనిపిస్తున్నాను మీకు, హాయ్ చెప్తున్నాను. అక్కడ గంపలు ఎత్తుకొని అయితే అందరు వస్తారు. అందరు వచ్చాకే గంపలు వెళ్తాయి గుడికి. సో ఇంకా వెయిట్ చేస్తున్నాం గంపల కోసం, రావట్లేవు అనేసి. అక్కడ ముందు దేవుడు వచ్చే వాళ్ళు దేవుడు వస్తూ ఉంటుంది, ఎగురుతూ ఉంటారు.
ఇంకా అన్ని గంపలు వచ్చాక ఎల్లమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళి అక్కడ అన్నీ సమర్పించుకుంటాము. అలాగే మా ఊర్లో గంపల పండగ రోజే బండ్లు తిరుగుతాయి అన్నట్టు. అంటే ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆటోలు, లారీలు, ఎవరికి ఏది ఇష్టం ఉంటే, ఎవరి దగ్గర ఏ బండి ఉంటే అదే తీసుకొని వెళ్తారు అన్నట్టు. అందరికీ తెలుసు, కామన్గానే జరుగుతుంది ఇది. కాకపోతే అందరి ఊర్లలో బోనాలప్పుడు జరుగుతుంది, కానీ మా ఊర్లో మాత్రం గంపల పండగ ఎల్లమ్మ తల్లి బోనాలప్పుడు జరుగుతుంది. మస్తు ఉంటుందంట, కిర్రాకు ఉంటుంది. నేను ప్రతిసారి మిస్ అయిపోతున్నాను. అంటే పోయినసారి ప్రెగ్నెంట్, ఫస్ట్ టైం నేను ఇంకా త్వరగానే వెళ్ళాల్సి వచ్చింది ఇంటికి, చూడలేదు అంతా తిరగడము. ఇది ఫస్ట్ టైం నేను చూ నేను కూడా చూడడము. గంపలు అయితే గుడి చుట్టూ తిరుగుతున్నాయి. మా స్నేహ రికార్డ్ చేసింది నాకు వీడియోస్. నాకైతే మంచిగా అనిపిస్తుంది గంపలు ఇదంతా ఎక్కడా చూడలేదు, మా ఊర్లోనే ఫస్ట్ టైం, మా అత్తగారు ఊర్లోనే. నేను ఇంతవరకు ఎక్కడ అసలు ఈ గంపల పండుగ ఉంటుందని కూడా తెలియదు. నన్ను చాలామంది అడిగారు గంపల షార్ట్ పెడితే, ఇలా కూడా చేస్తారా, ఇదేం పండగ, ఇదేంటి అనేసి. ఎల్లమ్మ తల్లి గంపలు అన్నట్టు నాకు కూడా తెలియదు, ఇదే ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నాను, అందుకే తెలియని వాళ్ళు చూస్తారని. మీ ఊర్లో జరుగుంటే తప్పకుండా కామెంట్ చేయండి. గుడి చుట్టూ మూడు చుట్లు తిరగాలి కదా, సో తిరుగుతున్నాము. నేను ఇంకా మా చిన్నక్క, నా పక్కన నా వెనుక వస్తుంది కదా తను మా చిన్నక్క, అంటే మా తోటి యారాలు. మేము ముగ్గురమని మీకు తెలుసు, మస్తు క్లోజ్గా ఉంటాము. గంపలో ఏముంటుంది అనుకుంటున్నారా? కొబ్బరికాయలు, అలాగే పసుపు, కుంకుమ, ఊదికడ్డీలు, కొన్ని బియ్యము, అవన్నీ తీసుకెళ్ళి అక్కడ సమర్పిస్తాము. ఇగో ఇక్కడ ఎడ్ల బండ్లు తిరుగుతున్నాయి, ఎంత జోరుగా ఉందో అసలు, మస్తు పోతున్నాయి కదా, మంచిగా అనిపించుండే మాకైతే. అక్కడ మా ఊర్లో రెండు ఎడ్ల బండ్లు ఉన్నాయి, అవే అక్కడ తిప్పారు ఫస్ట్. తర్వాత ఇంకా బండ్లు, ట్రాక్టర్లు ఎవరికి నచ్చింది ఎవరికి ఉన్నది వాళ్ళు తిప్పుకున్నారు. తిప్పితే మంచిదని నమ్మకం ఉంటుంది కదా ఎవరికైనా, అందుకని గుడి చుట్టూ మూడు రౌండ్లు అయితే ఎవరి బండిని వాళ్ళు తిప్పుకున్నారు. అదంతా కంప్లీట్ అయిపోయాక మేము వెళ్ళిపోయాము. అసలు ఆ రోజు చూడు చూడని మస్తు గట్టిగా ఎండగొట్టింది. మళ్ళీ ఈవినింగ్ అప్పటికప్పుడే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోవాలి కదా, ఇంకా అప్పటికప్పుడే వర్షం పడ్డది. ఇప్పుడు చూడండి ఎంత ఎండ కొడుతుందో, అప్పటికప్పుడే ఫోర్కి కథం ఫుల్ వర్షం పడ్డది. నాకైతే మస్తు ఇబ్బంది అయింది, మా ఇంటికి వెళ్ళే టైంలో వర్షం వచ్చింది. చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయి బండ్లు, ఎవరికున్న బండి వాళ్ళు తిప్పుకుంటే వాళ్ళ కిక్కే వేరబ్బా. అప్పుడు ఎంత అల్లరో అసలు, ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిప్పినారో. ఇంకా చూసే వాళ్ళకి ఏముంది, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ చూస్తాము. మా పని మాది, వాళ్ళ పని వాళ్ళది అన్నట్టు. మేము గంపలు ఎత్తుకొని వస్తే వాళ్ళు బండ్లు తిప్పుకొని వస్తున్నారు. ఇంకా ఇదంతా అయిపోయాక మాకు లేట్ అవుతుంది, నాకు అన్నయ్య ఏడుస్తాడని చెప్పేసి స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయినాను నేను ఇంటికి. నేను మా ఇంటికి వెళ్ళేటప్పుడు మాకు ఎడ్ల బండి ఎదురైంది. అదైతే మంచి శకునం అనిపించి మేమిద్దరము వీడియో అండ్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. నా ఇంకా కనిపించేది మా పాతిల్లు, మా మామయ్య వాళ్ళు అమ్మేశారంట. నా స్నేహ వీడియోస్ తీసుకుంటుంది. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఇలాగే చూస్తూ ఉండండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye bye. Thank you so much for watching.